కడప జిల్లా పోరుమామిళ్లలో మాజీ సీఎం జగన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. నివాసంలో కేక్ కట్ చేశారు YCP నేత నల్లేరు విశ్వనాథ్ రెడ్డి. నియోజకవర్గ ప్రజలు నాయకులతో కలిసి వేడుకలు నిర్వహించారు. జగన్ పాలనలో పేదలకెంతో మేలు జరిగిందన్నారు. మాట తప్పని మడమ తిప్పని నేత జగన్ అని అన్నారు విశ్వనాథ్ రెడ్డి. కార్యక్రమంలో YCP నాయకులు కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
సైడ్ సైడ్ పోయా కదలద్దు కదలద్దు ఇంకా.
ఫోన్ చేశారు.
నువ్వు చేది బాబు, వెనక సైడ్.
మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జిల్లా స్థాయి నుండి వాడవాడల గ్రామ స్థాయి వరకు ఘనంగా జరుపుకుంటున్నారు. అందులో దేశ విదేశాల్లో కూడా జరుపుకోవడం చాలా గొప్ప విషయం. అందులో భాగంగా ఈరోజు బద్వేల్ తాలూకాలో మనము ప్రజలందరి మధ్యన మన జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ప్రజా తీర్పే శిరసా వహిస్తూ ప్రజలతో మమేకమై ఈనాటికి కూడా ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. గత ఎలక్షన్లో ఓటమి చవి చూసినప్పటికీ గట్టిగా 6 నెలలు అయిపోయిన ఎలక్షన్లు అయినా కూడా అప్పుడే ప్రజల్లోకి రావడం చాలా సంతోషకరమైన విషయం. గడిచిన 5 సంవత్సరాల్లో ఒక స్వర్ణయుగంలాగా జరిగింది. మన మాజీ ముఖ్యమంత్రి.